ఏదైతే ఈ రోజున హైదరాబాద్లోని మహా న్యూస్ ఛానల్పై కొందరు బీఆర్ఎస్ కార్యకర్తలను చెప్పుకునే వాళ్ళు చేసినటువంటి ఒక మారణ హోమం ఏదైతే ఉందో దాన్ని జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఖండిస్తున్నాను. ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ కూడా ఇలాంటి సంఘటనలు మంచిది కాదు. ఎందుకంటే గతంలో రెండుసార్లు పరిపాలన చేసినటువంటి వ్యక్తులతో కూడుకున్నటువంటి పార్టీ ఇవాళ వచ్చినటువంటి ఎలిగేషన్స్ని అన్ని మాధ్యమాలు కూడా ప్రచారం చేస్తుంటాయి. అది కరెక్టా కాదా అనేది మనం చెప్పుకోగలగాలి. ఇలాంటి పిరికి చర్యలు ఎట్లా ఉంటాయంటే నిజమేనేమో అనిపిస్తుంది. ఎప్పుడు చెప్తుంటారు పెద్దలు, నిజము అయినప్పుడు ఎప్పుడు కూడా వాడు బాధించబడ్డు, భయపడ్డు. ఎప్పుడైతే అది ఎదుటోళ్ళు చెప్పుకునేది వాస్తవమో అప్పుడు మాత్రమే యువతలోడు కోపం వస్తుంది. కానీ ఇవాళ సంఘటన చూస్తే ఏదైతే ఇవాళ ఫోన్ ట్యాపింగ్ జరిగినాయని చెప్పేసి మీడియాలో వస్తున్న కథనాలు ఉన్నాయో అవన్నీ కూడా నిజంగా వాస్తవమేమో అనే విధంగా ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలు చేసినటువంటి చర్య ప్రతిఫలిస్తుంది ఖచ్చితంగా. మరొకసారి చెప్తున్నాం, ఇలాంటివి మీడియాస్ మీద వెళ్ళటం అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు. గతంలో మనం పరిపాలన చేసినప్పుడు కూడా మరి చాలా సంఘటనలు మనం ఖండించాం. అలాంటిది తిరిగి ఇవాళ మీ మీద వచ్చేదానికి అంటే తన దాకా వచ్చి తెలియదు అన్నట్టుగా నీ మీద వచ్చినప్పుడు నువ్వు భరించలేకపోవడం అనేది ఒక రాజకీయ నాయకుడు లక్షణం కాదు. మరీ ముఖ్యంగా ఒక పార్టీలో నెంబర్ 2 ప్లేస్లో ఉన్నటువంటి వ్యక్తి మీద వచ్చినప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి ప్రజాస్వామ్యం. అంతేగాని పిచ్చిగా పిచ్చిగా పరాకాష్ఠలాగా ఇక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మేము అనుకుంటున్నాం ప్రతిదానికి కూడా గంజాయి బ్యాచ్ గంజాయి బ్యాచ్ అని. అట్లా గంజాయి తాగినలాగా ఉన్మాదంతో వెళ్ళి ఆఫీసులు తప్పగొట్టడం అనేది ఖండించవలసిందే. ఖచ్చితంగా దాని మీద చట్ట ప్రకారం చర్యలు కూడా తీసుకుని వాళ్ళందరినీ కూడా లోపల వేయాలి. దానికి పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించి వాళ్ళందరినీ కూడా పోలీసులకు అప్పచెప్పి వాడి మీద యాక్షన్ తీసుకుని చేస్తే కొంతలో కొంతనే కానీ బీఆర్ఎస్ పార్టీ మీద ప్రజల నమ్మకం ఉంటుంది. ఏదైనప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగకూడదని చెప్పి జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ మరొకసారి దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.